Visakhapatnam లో ప్రపంచ స్థాయి హైపర్ స్కేల్ డేటా సెంటర్ను గూగుల్ ఏర్పాటు చేయనుంది. 87,250 కోట్లతో 10 బిలియన్ అమెరికన్ డాలర్లు నిర్మించనున్న 1 గిగావాట్ సామర్థ్యంతో కూడిన ఈ డేటా సెంటర్ క్యాంపస్ కు సంబంధించి ఎంఓయూపై మంగళవారం ఢిల్లీలో అధికారికంగా సంతకాలు జరగనున్నాయి. మాన్సింగ్ హోటల్లో ఉదయం 10 గంటలకు నిర్వహించే ఈ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, కేంద్ర సమాచార ప్రసార శాఖల మంత్రి అశ్విన్ వైష్ణవ్, కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్, రాష్ట్ర IT electronics శాఖల మంత్రి నారా లోకేష్ పాల్గొన్నారు. గూగుల్ ఉన్నత అధికారులతో పాటు ఏపీ ప్రభుత్వ ప్రతినిధులు ఈ ఒప్పందంపై సంతకాలు చేయనున్నారు. విశాఖలో స్థాపించనున్న ఈ డేటా సెంటర్ గూగుల్ సంస్థకు ఆసియాలోని అతిపెద్దదిగా నిలవనుంది. అమెరికా వెలుపల గూగుల్ నిర్మిస్తున్న అతిపెద్ద డేటా సెంటర్ ఇదే కావడం గమనార్హం. Google Cloud, artificial intelligence, search, YouTube వంటి సేవలకు ఇది మద్దతుగా నిలిచే విధంగా దీనిని రూపొందించనున్నారు. ఈ సెంటర్ అందుబాటులోకి వస్తే పరిశ్రమలు, స్టార్టప్లు, ప్రభుత్వ రంగ సంస్థలకు ఆధునిక AI ఆధారిత సేవలు మరింత వేగంగా లభించనున్నాయి. గతేడాది అక్టోబర్ 31న అమెరికా పర్యటన సందర్భంగా మంత్రి Nara Lokesh Google Cloud CEO Thomas కురియన్తో చర్చల సందర్భంగా ఈ ప్రతిపాదనలు ముందుంచారు. ఆ చర్చలకు ఫలితంగా ఇప్పుడు ఈ భారీ ప్రాజెక్టు ఒప్పందంగా మారింది. ఈ డేటా సెంటర్ వల్ల Visakhapatnam ఒక AI సిటీగా మారే అవకాశాలు కనిపిస్తున్నాయి. గూగుల్ గ్లోబల్ నెట్వర్క్లతో సముద్ర మట్టిలో కేబుల్స్, భూభాగంలో ఫైబర్ కనెక్టివిటీ ద్వారా అనుసంధానించి క్లీన్ ఎనర్జీ ఆధారంగా ఈ ప్రాజెక్ట్ రూపుదిద్దుకుంటుంది. రాష్ట్ర ప్రభుత్వం అంచనా ప్రకారం 2028 నుంచి 2032 మధ్య ఈ ప్రాజెక్ట్ ఏటా సగటున 10,518 కోట్ల GSDP వాటాను ఇవ్వనుంది. అంతేకాదు, సుమారు 1,88,220 ప్రత్యక్ష పరోక్ష ఉద్యోగాలను సృష్టించనుంది. గూగుల్ క్లౌడ్ ఆధారిత ఉత్పత్తుల ద్వారా ప్రతి సంవత్సరం 9,553 కోట్ల అదనపు ఆదాయం పొందే అవకాశము ఉంది. మొత్తం 5 సంవత్సరాల్లో 47,720 కోట్ల ఆర్థిక లాభాలను ఈ ప్రాజెక్ట్ అందించనుంది ప్రభుత్వం అంచనా వేస్తుంది. ఈ ఒప్పందంతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర దేశంలో డిజిటల్ ట్రాన్స్ఫర్మేషన్, AI ఆధారిత ఆవిష్కరణలో అగ్రగామిగా ఎదిగే దిశగా అడుగులు వేస్తుంది.